Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Ugadi పండగ కోసం అయితే రిబ్బన్ పకోడా రెండు కేజీల వరిపిండి తీసుకున్నాను. అందులో తగినంత కారం, అంటే మన టేస్ట్కు తగినట్టుగా ఎంత కారం తినేవాళ్ళు అంత వేసుకోవచ్చు. తగినంత సాల్ట్. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే నువ్వులు, చాలా టేస్ట్ని ఇస్తుంది నువ్వులు, వాము. నువ్వులు అయితే నేను కాస్త ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే నువ్వులతోనే మంచి టేస్ట్ వస్తుంది. రెండు కేజీల rice flour, only rice flour తీసుకున్నాను. ఇందులో అన్నీ అంటే వాటర్ కలప ముందుకు అన్నీ కలిపేసుకున్నాం అనుకో పిండిలో కలిసిపోతాయి. అదే వాటర్ వేసినాక ఇవన్నీ వేస్తే ఏంటంటే ముద్దలాగా అక్కడక్కడ ఉండిపోతాయి. కాబట్టి ఓ సాల్ట్తో సహా అంతా కూడా తగినట్టుగా వేసుకొని ఇంకా పిండిలోనే కలిపేస్తున్నాను. ఇది ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా లేదనుకో మనము ఆ రిబ్బన్ పకోడా ఇట్లా వేసేటప్పుడు అందులో మధ్యలో స్ట్రక్ అయిపోతాయి. అలాంటప్పుడు మనకు అవి సరిగా రావు ప్రాపర్గా. అందుకని చెప్పేసి పైన పేస్ట్ చేసుకోవాలి. లేదంటే ఏదైనా జల్లెల్లో వాటర్ కలిపేసి అలా అయినా వడకట్టుకొని పిండిలో కలుపుకోవచ్చు. అందుకని చెప్పేసి నేనైతే మెత్తటి పౌడర్ అయితే చేసేసుకున్నాను. చేసేసుకొని ఇంకా అంత పిండిలో కలిపేసిన తర్వాత ఇప్పుడు వాటర్ చూస్తూ వేసుకోవాలి. ఈ వాటర్ కలిపేసేసుకొని ఇదే అంటే ఇప్పుడు నేను వెల్లుల్లి పేస్ట్ చేశాను కదా, అది కూడా ఇందులోనే మొత్తం కూడా కడిగేస్తూ కలిపేస్తున్నాను. వెల్లుల్లితో కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. వెల్లుల్లి, నువ్వులు, వాము, కారం, సాల్ట్, అంతే. ఇంతే ఇంగ్రీడియంట్స్ ఇవైతే. దీనికి రైస్ ఫ్లోరే బాగుంటుంది, బియ్యపిండి. ఇలా అయితే వాటర్ చూస్తూ వేసుకున్నాను. ఒకేసారి ఎక్కువ వేసుకున్నాం అనుకో పిండి లూజ్ అయిపోయింది అనుకో ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఎంత అంటే దానికి ఎంత కలిపే విధంగానే కలుపుకోవాలి. కొంచెం లూజ్ అయిన కొద్దీ మనకు ఆయిల్ ఎక్కువ పీల్చుకొని ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. అందుకని చెప్పేసి అస్సలు లూజ్ చేసుకోవద్దు. అలా అని చెప్పేసి మరి గట్టిగా కూడా చేసుకోవద్దు. మరి గట్టిగా చేసుకుంటే అవి మనకు వేయటానికి చాలా హార్డ్గా వస్తుంది. ఇంకా అందులో కొంచెం పిండి ఉంటే అది కూడా వేసేసాను. నేను ఇంట్లోనే మొత్తం బియ్యం ఆడించుకొచ్చాను, ఇదేం బయట కొన్నది కాదు. రేషన్ రైస్ తీసేసుకొని మిల్లు దగ్గరనే ఆడించుకొని వచ్చిన పిండి అన్నమాట ఇది. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నాకు సరిగా కలప రావట్లేదని చెప్పేసి మా హస్బెండ్ని కొంచెం పైన, ఇది ఎంత కలిపినా వాళ్ళ చేయితో బాగా కలిపి వస్తుంది. ఇది మా హస్బెండ్ ఊరెళ్ళక ముందుకు తను వెళ్ళే ముందు అలాగే తను తీసుకెళ్తాడు, అలాగే పండక్కి చేసినట్లు ఉంటుందని చెప్పేసి టూ కేజీస్ అయితే చేస్తున్నాను. మా హస్బెండ్కి ఇట్లా బాగా స్నాక్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట.
తను ఫుడ్ వీటికంటే ఎక్కువ స్నాక్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఏదైనా ఫుడ్ తిన్నాక కూడా ఏదైనా ఒకటి తినాలని అనుకుంటారు. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళే ముందు కాస్త చేశాను, కొన్ని తీసుకెళ్ళారు కూడా. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అస్సలు పీల్చుకోదు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఇలా ఉంటాయి వాటికి ఇవి రిబ్బన్ పకోడీ అంటే ఇలా పొడవుగా ఉంటాయి. నేను చెప్పాను కదా, ఇది రీసెంట్గా ఇంతకుముందు కూడా ఒకటి చేశాను కదా, సంక్రాంతి అప్పుడు చూపించాను కదా. దీనికి చాలా స్టార్స్ చాలా ఉంటాయి, వీటిలో మార్చుకోవచ్చు మనం ఏమైనా చేసుకోవాలనుకునేటప్పుడు. ఇలా పిండి అంతా కలిపి పెట్టేసుకున్న తర్వాత దీనిపైన ఏదైనా ఒకటి వేసుకోవాలి, పిండి ఆరిపోకుండా. అట్లా ఓపెన్గా ఉంచామనుకో పిండి ఆరిపోతూ ఉంటుంది కాబట్టి ఏదైనా క్లాత్ కానీ ఏదైనా ప్లేట్ కానీ వేసుకున్నాం అనుకో పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా వాటిలోకి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా వేసుకోవడమే. ఇవి కొంచెం అసలు కింద వేడిగా ఉండి పైన నాకైతే చేయి పెయిన్ వచ్చింది. ఇలా అయితే ఇలా మొత్తం ఇట్లా వస్తాయి, చాలా టేస్ట్ ఉంటాయి. మా అమ్మ మన సంక్రాంతి అప్పుడు పంపింది నాకు, చాలా బాగున్నాయని చెప్పేసి ఇప్పుడు నేను ట్రై చేశాను. చాలా టేస్ట్ మాత్రం చాలా బాగా అనిపించినాయి, అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా మళ్ళీ చేశాను. ఇలా రిబ్బన్ లాగా పడతాయి మొత్తం కూడా. వీటిని ఒకేసారి ఇట్లా తిప్పేసుకోవచ్చు. ఇలా మొత్తం రెండు వైపులా కాల్చిన తర్వాత ఒకవైపు టర్న్ చేసుకుని ఇంకా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మనం పక్కనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతే అస్సలు టేస్ట్ బాగోవు. ఇలా కాలిన తర్వాత ఒక్కొక్కటి తీసేసుకొని ఇది ఒక్కొక్కటిగానే వేసుకుంటాము. ఒకసారి మనం ఆ గొట్టాల్లో పెట్టుకున్నది ఒకేసారి నొక్కుకోవాలి. ఇదైతే ఈజీగా గ్యాస్ మీద చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. కేజీ పిండి కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా వేడి ఉందని చెప్తున్నాను. అక్కడ లైట్ ఇంకా ఆన్ చేసుకొని చేయడం వల్ల ఇంకా వేడి ఎక్కువ అనిపిస్తుంది. ఇది లాస్ట్ సాటర్డేనా చేశాను అనుకుంటా, సాటర్డేనో సండేనో చేశాను ఇది. ఇలా మళ్ళీ ఇంకొకసారి ఇలానే, ఇంక ఈసారి కొంచెం ఈజీ అయిపోయింది. ఫస్ట్ పెట్టినప్పుడు కొంచెం హార్డ్గా వచ్చింది, కొంచెం మళ్ళీ వాటర్ తడిపి మళ్ళీ ఈజీగా పెట్టాను. చాలా బాగా అనిపించింది, చేస్తుంటే మంచిగా చేయాలనిపించింది. ఇది ఇంకా పిండి చివరిలో కూడా వచ్చింది, ఇంకా మీకు అంతా చూపించట్లేదు కదా. ఇలా అది కాల్ కొంచెం వేగేలోపు మనం ఇట్లా ఫిల్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా అనిపిస్తుంది. ఇంకా పిండి అయితే ఫైనల్కి వచ్చింది, కొంచెం ఉన్నది, ఇంకొక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయిపోతుంది.
ఈ మధ్య నాకు ఈ కొనుక్కున్న తర్వాత ఈజీగా చేసుకోవడం ఈజీ అనిపిస్తుంది. కాకపోతే ఎక్కువ చెయ్యను, అప్పుడప్పుడు. అప్పుడు సంక్రాంతికి చేసాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఒక కేజీ అలా చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా ఉంటుంది టూ కేజీస్ కంటే. నేను మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే లెవెన్ ఫార్టీ అలా అయింది. ఎంతైనా కొంచెం టైం పడుతుంది, అంటే గ్యాస్ పైన కదా. పెద్ద గ్యాస్ కింద పెట్టుకొని చేసుకుంటే చాలా ఈజీ, అది కూడా ట్రై చేయాలి. ఇంకా ఫైనల్కి వచ్చింది, ఇంక ఈ కొంచెమే ఉంది, ఇంకా ఈ కొంచాన్ని చేసేసుకున్నాం అనుకో ఇంకా అయిపోతుంది. అసలు మేము బ్రేక్ఫాస్ట్ చేయకుండానే డైరెక్ట్ ఇదే మొదలు పెట్టాము. ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు, ఇదే అవుతుంటే మా వాళ్ళు తింటూ టీలు పెట్టిస్తే టీలలో వేసుకుని తింటూ అలా చేశారు. ఎందుకంటే మనం బ్రేక్ఫాస్ట్ చేసి ఇది చేయాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. లంచ్ ఒకటి, అది అంటే మా హస్బెండ్కి ఒక్కరికే లంచ్ చేయాలి. మాకు కొంచెం ముస్లిం ఫ్రెండ్స్ కొంచెం ఆర్డర్ ఇచ్చారు, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అందుకని చెప్పేసి పొద్దున్నే ఈ పని పెట్టుకున్నాను అనమాట. ఇలా మొత్తం అయితే స్నాక్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ బాగున్నాయి. మా వాళ్ళు ఇంకా చాలా తిన్నారు, వాళ్ళకి వేసిస్తుంటే నేనేం టిఫిన్ చేయలేదని చెప్పాను కదా. ఇంత ఆ పిండి ఏదైతుందో దాని నిండా అయినా ఇంకా మేము చాలా తింటూనే చేసాము. ఇంకా టిఫిన్ ఏం తినలేదు కాబట్టి మార్నింగ్ తినుకుంటానే చేసేస్తే టీలలో కూడా తినేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మేము ఉగాది ఉందని చెప్పేసి చేసాము, తినడం అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయి, ఫెస్టివల్ వచ్చే వరకు కూడా ఉండలేదు, కొన్ని మా హస్బెండ్ తీసుకెళ్లారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా వీటిపైన డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. Thanks for watching friends. మీ అభిప్రాయాలు మాత్రం ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి.